బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే టాప్ 3 పొజిషన్లో అమర్దీప్, పల్లవి ప్రశాంత్, శివాజీ ముగ్గురు ఉన్నారు. నాలుగో స్థానంలో ఉన్న యావర్ 15 లక్షలు తీసుకొని అయితే హౌస్ నుండి బయటికి వచ్చేసాడు. ఇక శివాజీ విన్నర్ అవుతాడని భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నప్పటికీ నాగార్జున పూర్తిగా బోల్తా కొట్టించేశాడు. బాబు నువ్వు విన్నర్ కాదు, రన్నర్ కూడా కాదు, మూడో పొజిషన్లో ఉన్నావు, బయటికి వచ్చాయంటూ ఒక్కసారిగా షాక్ ఇవ్వడంతో నేను ఎలిమినేట్ అయ్యానా, జోక్ చేస్తున్నారా అంటే జోకేం కాదు, నిజంగానే నువ్వే ఎలిమినేషన్, బయటికి వస్తే మనం ఇంకా మిగతా కార్యక్రమాలు చూసుకుందామంటూ నాగార్జున అనేసరికి పూర్తిగా శివాజీ మొహం అయితే మాడిపోయింది. ఇక వెలగలేదని చెప్పుకోవాలి. ఆడియన్స్ ఇంతవరకే ప్రేమ చూపించారు, ఇంతవరకు తెచ్చారు, నాకు చాలా ఆనందంగా ఉంది అంటూ మాడిపోయిన మొహంతో అయితే స్టేజ్ నుండి బయటకు వెళ్ళిపోయాడు. అలా తన అబ్బాయి వచ్చి తనని రిసీవ్ చేసుకున్న ఆడియన్స్కి మాత్రం హాయ్ బాయ్లు కూడా చెప్పకుండా ఎంతో సీరియస్గా అయితే అన్నపూర్ణ స్టూడియో గేట్స్ నుండి అయితే శివాజీ వెళ్ళిపోవడం మనందరం ఆల్రెడీ లైవ్లో చూసామనే చెప్పుకోవచ్చు. ఇలా ఈసారి Bigg Boss season 7 never ever expected అంటూ ఉల్టా పుల్టాగా పూర్తిగా మారిపోయింది బిగ్ బాస్ హౌస్లో.